Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు ఏ పని చేసినా సరే ఆ పనిలో ఆసక్తికరంగా ఉండాలి. గోరంత పనిచేసి కొండంత ఫలితం ఆశిస్తే లేనిపోని దుఃఖాలు చుట్టుముడతాయి. బిడ్డ, ఆశపడవచ్చమ్మా, కానీ అత్యాశ పడకూడదు. దేనికైనా సరే నీ వంతు శ్రమ అనేది ఉండాలి. అదే శక్తికి మూలం. నీకు మించిన శక్తి ఈ విశ్వంలో మరొకటి లేదు అని గుర్తుంచుకో. కాబట్టి ప్రతి ఒక్క విషయం నువ్వు శ్రమించు. శ్రమించిన తర్వాత ఆ యొక్క ఫలితం ఆశించు. శ్రమించకుండా, కష్టపడకుండా, ఒళ్ళు వంగకుండా ఏ పని చేసినా కూడా అది ఫలితం అనేది ఎలా వస్తుంది చెప్పు? నువ్వు నీ మనస్సాక్షికి మించి ఆ ఫలితం ఎలా కోరుతావు? ఏ పనినైనా సరే చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నువ్వు చేసేది మంచిదా చెడ్డదా అనేది నువ్వు ప్రశ్నించుకున్నప్పుడు సమాధానం తప్పకుండా నీకు తెలుస్తుంది. అలా కాకుండా ఏదో చేసేసామంటే అది మంచిదా కాదా అని తెలియకుండా చేసినప్పుడు ఆ చేసే పని వల్ల నీకు చెడు జరుగుతుంది. నీకు కాకపోయినా నీ చుట్టుపక్కల వారికి మరొకరికి చెడు జరిగినా అది నీ పాపానికి కర్మ లెక్క చుట్టుకుంటుంది. పైకి ఎలా నువ్వు మంచిగా ఉన్నావో నువ్వు చేసే పనుల్లో కూడా మంచిగానే ఉండు. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ నేను తరిమి కొడతాను. ఇకపై నీవు దేని గురించి చింతించకుండా, ఆందోళన పడకుండా ఉండు. నిన్ను ఆర్థికంగాను, డబ్బు పరంగాను, ఆరోగ్యంగాను నీకు మంచిగా సుఖపడే ఒక సమయం ఇప్పుడు వచ్చింది. కాబట్టి నీలోని ఆత్మవిశ్వాసం, నమ్మకం నువ్వు ఏదైతే కోరుకున్నావో అది తప్పకుండా జరిగేందుకు నీకు సహకరిస్తుంది. ఎలాంటి సందేహము దీంట్లో పెట్టుకోవద్దు. నీ చేతులతో సేవ చేస్తే నేను నా చేతులతో నీ జీవితంలోకి వచ్చి అన్ని అడ్డంకులను ఆపుతాను. కాబట్టి నువ్వు చేయవలసింది నీ బాబా మాట నమ్మటం ఒక్కటే. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఆశీర్వదిస్తూ ఉంటాను. ఎందువల్లంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవటం లేదు, నీకు మంచి చేయడం లేదు, నీ కోరికలు తీరడం లేదు అని ఎప్పుడూ అనుకోవద్దు. నేను నీ పనిని చేస్తూనే ఉంటాను. సరైన సమయంలో సరిగ్గా నీకు ఏదైతే కావాలో అది తప్పకుండా సంతోషంగా జరిగే తీరుతుంది. ఈ బాబా పట్ల విశ్వాసం ఉంచు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ధైర్యాన్ని, నమ్మకాన్ని వదులుకోవద్దు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడు. వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోవద్దు.
మనకు మనం మంచిగా ఉన్నామా లేదా అని మనం చూసుకున్నామంటే మనం మనల్ని పరీక్షించుకుంటూ ఉండొచ్చు. అలా కాకుండా మనల్నే మనం పట్టించుకోకుండా ఉండి ఇతరులకి నీతులు చెప్తే అది సరైన మంచి విషయం కాదు తల్లి. ఎప్పుడైనా సరే ఒక విషయం మనం బయట చెబుతున్నాము అంటే అది నువ్వు పాటించి తీరాలి. ఈ సాయిని ప్రేమగా పిలిచేవారి వద్ద నేను పరిగెత్తుకుంటా పోయి ప్రత్యక్షమవుతాను. నా భక్తులు కోరుకున్నది నేను మనస్ఫూర్తిగా చేసిస్తాను. పవిత్రంగా నన్ను అడిగేవాళ్ళు, భక్తిగా నన్ను ఆదరించేవాళ్ళు, నన్ను పూజించేవాళ్ళు, నన్నే నమ్ముకున్న వాళ్ళని నేను ఎప్పుడు కూడా వదిలిపెట్టను. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనంగా సమాధానం ఇచ్చేసేయి. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలం వాళ్ళకిస్తుంది. జీవితాన్ని స్వర్గమయం చేసుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా, వాళ్లకు చెడు చేయకుండా ఈ సాయి సూక్తులను నువ్వు పాటిస్తూ ఉన్నావంటే నువ్వు గడిపే జీవితం మొత్తం నీకు స్వర్గంలా మారుతుంది. ఈ భూమి మీదే నీకు స్వర్గం అంటే ఏంటో కనిపిస్తుంది. అంతా మంచి కాలంగా నీకుంటుంది. మనసు అనే అద్దంపై అవతరించి ఉన్న కామం, అలాగే క్రోధం, లోభం, మోహం ఇలాంటివన్నీ పొరల్ని శుభ్రం చేసుకో. అద్దం లాంటి మనసుని నీకు దేవుడిచ్చాడు. అది నువ్వు అలా ఉన్నావంటే ప్రతిబింబంలా నీకు కనిపిస్తుంది. ఇలా ప్రతి ఒక్క జీవిలో కూడా దేవుణ్ణి చూస్తూ ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ భూమిపై ఉన్న కోట్లాను కోట జీవాలన్నింటినీ సృష్టించేది భగవంతుడు కదా. భగవంతుని శక్తి నువ్వు గుర్తించలేవా? అందుకే మనిషి జ్ఞానం అనేది ప్రత్యేక శక్తినిచ్చి భూమిపై వదిలాడు భగవంతుడు. ఆ అజ్ఞానం సాయంతో మనిషికి వివేకాన్ని రేపి నీలోని లీలల్ని, కీర్తిని గానం చేస్తూ భగవంతుడు ఎంతో పరవశం చెందుతాడు. భగవంతుడు మెచ్చే మొదటి భక్తుడు ఎవరయ్యా అంటే నిత్యం గుడికి వచ్చి పుష్పాలతో పూజించి తన దర్శనం చేసుకునేవాడు కాదమ్మా. కష్టాల్లో కృంగి విపత్తులతో నలిగిపోయి అభాగ్య జీవులకు అండగా ఉండి చేయూతనిచ్చి ఆదుకునేవాడు నిజమైన దేవుడు. అది మనిషి రూపంలో ఏ విధంగా వచ్చినా అది తప్పకుండా భగవంతుని స్వరూపం అవుతుంది. సర్వ సమర్థుడైన ఈ బాబాని నువ్వు ఆశ్రయించావంటే నీ బాధను ఈ మహాత్ముడిలా నేను రక్షిస్తాను. హృదయపూర్వకంగా నన్ను ప్రార్థన చేశావంటే, నీలో ఉన్న భక్తిని బయటకు తీశావు, నన్ను ఆరాధించావు అంటే, సహనంతో ఉన్నావు అంటే నీకు ఈ సాయి నడవడికలన్నీ అలవడతాయి. ఈ విధంగా నేను భక్తులకు దగ్గరవుతూ ఉంటాను. కష్టంతో వచ్చినప్పుడు ఊరికే కూర్చోవద్దు. భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా నీకైన కష్టం తొలగిపోతుంది. స్వచ్ఛత లేని స్నేహితులకు, విలువనివ్వని బంధాలకు ఎప్పుడు కూడా నువ్వు బాంధవ్యాలకు నువ్వు బందీ అవ్వద్దు. అబద్ధాలు ఆడే వాళ్ళకు ఆ అనుబంధాలు విలువ తెలియదు. మౌనంగా వాళ్ళకి దూరం అవడం చాలా మంచిది. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావని నాకు తెలుసు తల్లి. అంతా అనుకూలంగా మారుతుంది. ఆ ధైర్యాన్ని నీలో మేల్కొల్పి ధైర్యంగా నిశ్చింతగా ఉండు. నీ జీవితం నా బాధ్యత, నా భారం నాపై వేయి. నీ కష్టాలను భరించడానికి ఈ సాయి సిద్ధంగా ఉన్నాను. నా స్మరణ చేస్తూ ఉండు. నీకు ఎక్కడైనా సరే నా సాయం దొరుకుతుంది. ఈ సాయి ఆరాధన వల్ల ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. దూకుడు తగ్గించి పెద్దలు చెప్పినట్లు నడుచుకోవడం శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం పెట్టు. నీకు ఆపద సమయంలో ఏ కష్టంలో ఉన్నా భగవంతుడు ఆదుకుంటాడు. కష్టపడితేనే విజయానికి దారి దొరుకుతుంది. భగవంతుడు కష్టానికి తప్పకుండా ఫలితాలు ఇస్తాడు. నీకు కూడా ఖచ్చితంగా నిన్ను గుర్తిస్తాడు. నువ్వు ఎప్పుడైతే కష్టాలను ధైర్యంగా ఓపికగా ఎదుర్కొంటావో అప్పుడు కష్టాల్లో నిరాశ కాదు, ఒక ఆశాకిరణం కనిపిస్తుంది. ఆ ఆశాకిరణం వల్ల నీకు మంచి భవిష్యత్తు ఎలా చేయాలి, భవిష్యత్తు ముందుకెళ్ళాలి అని తెలుస్తుంది. ఈ సాయి తండ్రిని ఎప్పుడు నా స్మరిస్తూ ఉంటావో, నీ కుటుంబాన్ని కాపాడమన్నాడు అడుగుతూ ఉంటావో, నేను ఎప్పుడు కూడా నీ చుట్టూ నీకున్న సమాజం నిన్ను నుంచి కాపాడుతూ ఉంటాను. మనస్ఫూర్తిగా నువ్వు అడిగింది నేను ఇస్తాను. నీలో ఉన్న ప్రవర్తన మార్చుకుంటే నీకు తప్పకుండా జీవితం బాగుంటుంది. నీ కోసం కొన్ని పరీక్షలు ఎదురైనప్పుడు అవి నీ సాయే పెడుతున్నానని గుర్తుంచుకో. ఎలాంటి పరీక్ష వచ్చినా దాంట్లో నువ్వు పాస్ అయ్యేలా ఉండు. ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారమయంగా ఉంటుంది. ఓర్పు కలిగి ఎదురు చూపుతూ ఉంటే నీకైన బహుమానం తప్పకుండా అది మంచిగా ఉంటుంది. ఎవరికి ఎప్పుడూ భయపడవద్దు. అందరితో ప్రేమగా ఉండి గౌరవంగా ఉండు. ఆలస్యంగా అయినా సరే నీకైనా మంచి తప్పక గెలుస్తుంది. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అది నీ జీవితంగా మారుతుంది. ఇప్పుడు నీ జీవితంలో నేను ఎలా మలుపు తిప్పానో చూడు, నువ్వే ఆశ్చర్యపోతావు. అన్ని సంతోషాలకు నీకు కొత్త ఆరంభం కలుగుతుంది.
నిశ్చింతగా నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.